అందరికీ నమస్కారం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం ముగింపును పోలి పాడ్యమి పండుగ యొక్క ప్రాముఖ్యత, తేదీ మరియు ఆచారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున దీపం సమర్పించే ఆచారాన్ని పాటిస్తే అది మొత్తం కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. పోలి పాడ్యమి ప్రాముఖ్యత, తేదీ. పోలి పాడ్యమి పండుగ పవిత్రమైన కార్తీక మాసం ముగిసిన వెంటనే వస్తుంది. ఈ కాలంలో జరుపుకునే చివరి ముఖ్యమైన పండుగ ఇది. పోలి పాడ్యమి నవంబర్ 21 శుక్రవారం నాడు వస్తుంది. ఈ ఒక్క రోజు దీపారాధన చేస్తే మొత్తం 30 రోజుల కార్తీక మాసం దీపారాధన చేసిన పుణ్యఫలం లభిస్తుంది. poli deepam ఆచారం. ఈ రోజున నదిలో దీపాన్ని వదలడాన్ని poli deepam అని అంటారు. సమయం, తయారీ. దీపం వదలడానికి శుభప్రదమైన సమయం మధ్యాహ్నం 12:45. ఉదయం 5 గంటల నుండి 12:45 మధ్య ఈ ఆచారాన్ని పూర్తి చేయాలి. దీపంలో కార్తీక మాసంలోని 30 రోజులకు గుర్తుగా 30 ఒత్తులను ఒకటిగా కట్టి ఆవు నెయ్యిలో తడిపి అరటి దొప్పల్లో ఉంచాలి. నదికి వెళ్ళే ముందు ఉదయాన్నే ఇంట్లో ఒక చిన్న ఆవు నెయ్యి దీపం వెలిగించి ఓం నమ శివాయ మంత్రాన్ని 21 సార్లు జపించాలి. నదిలో దీపాలు వదిలే విధానం. సూర్య ఆరాధన. దీపాన్ని వదిలే ముందు తూర్పు ముఖంగా నిలబడి సూర్యదేవునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. దీపం సమర్పణ. 30 ఒత్తుల దీపాన్ని వెలిగించి నదిలో వదలాలి. నమస్కారం. దీపాన్ని 3 సార్లు ముందుకు తోసి నమస్కారం చేసుకోవాలి. కోరికలు. చేతిలో ఒక రూపాయి నాణెం పట్టుకొని కోరిక కోరుకుంటూ 3 ప్రదక్షిణలు చేసి ఆ నాణాన్ని నదిలో వేయాలి.
గంగాదేవి పూజ. నదిని గంగాదేవిగా భావించి పసుపు, కుంకుమ మరియు పువ్వులను సమర్పించి నది నీటిని తలపైన చల్లుకోవాలి. ఇంట్లో ఆచారం. నదికి వెళ్ళలేని వారు ఇంట్లోని తులసి కోట వద్ద ఈ పోలి దీపం ఆచారాన్ని పాటించవచ్చు. ఆ ప్రాంతాన్ని శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేయాలి. ముగ్గుపై నీటితో నిండిన ఒక కొత్త పళ్ళెం లేదా టబ్బును ఉంచి పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు మరియు రూపాయి నాణేలు వేయాలి. అరటి దొప్పల్లో వెలిగించిన 30 ఒత్తుల దీపాన్ని నీటిలో వదలాలి. దీపం కొండెక్కాక ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. అరటి దొప్ప అందుబాటులో లేకుంటే కొబ్బరి చిప్పను ఉపయోగించవచ్చు. ఇతర ముఖ్యమైన ఆచారాలు: ఉపవాసం. ఆ రోజున పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో దీపాలు వెలిగించి నక్షత్రాన్ని చూసిన తర్వాత భోజనం చేయవచ్చు. దానాలు: స్వయంపాకం దానం, బ్రాహ్మణులకు బియ్యం, కందిపప్పు, నూనె వంటి ముడి ఆహార వస్తువులను దానం చేయాలి. ఉసిరి దీపం దానం. బ్రాహ్మణులకు ఉసిరికాయ దీపాన్ని దానం చేస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సాయంత్రం ఆలయ పూజ. సాయంత్రం 6 గంటల తర్వాత శివాలయాన్ని సందర్శించాలి. ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులతో దీపం లేదా కనీసం 2 మట్టి దీపాలు వెలిగించాలి. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకొని మీ కోరికలను నంది చెవిలో చెప్పాలి. అప్పుల సమస్యలు ఉన్నవారు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయాలి. ఈ ఆచారాలన్నీ పాటించడం ద్వారా వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్.